కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో వేంచేసి ఉన్న వారాహి అమ్మవారి ఆలయాన్ని దేవాదాయ ధర్మదాయ శాఖలో విలీనం చేయడం వ్యతిరేకిస్తూ కొవ్వూరు గ్రామస్తులు, ఆలయ భక్తులు కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం ధర్నా నిర్వహించి దేవాదాయ ధర్మదాయ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సత్యవతి, సుబ్బలక్ష్మి, నాగమణి మాట్లాడుతూ ఈ ఆలయాన్ని గ్రామస్తులు నిర్మించుకోవడం జరిగిందని, ఆలయానికి వచ్చే ఆదాయంతో గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవడం జరిగిందన్నారు. గ్రామస్తులే ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగిందని, అలాంటి ఆలయాన్ని దేవాదాయ ధర్మదాయ శాఖలో విలీనం చేసేందుకు ప్రయత్నించడం సరికాదన్నారు. తక్షణమే ఆలయాన్ని దేవాదాయ శాఖలో స్వాధీనం చేసుకునే నిర్ణయాన్ని విరమించుకోవాలని పేర్కొన్నారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు సర్పంచ్ పిల్లి చక్రరావు, వార్డు మెంబర్ అన్నం దేవి సూరిబాబు, వీరభద్రరావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నేను కొవ్వూరు, కాకినాడ కొవ్వూరు వరాహి గుడి దగ్గర నుంచి వచ్చానండి.
ఇది వెనకెట్టమ్మా.
ఈ కొవ్వూరు వరాహి టెంపుల్ని ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లు మా గుడికి వచ్చారండి.
జరుపు ఇటు.
ఇది ఊరందరిది గుడి అండి.
పైకెత్తు.
ఇది ఎండోమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వీలు లేదండి. ఈ గుడి మీద వచ్చే ఆదాయాన్ని కానీ ఏదైనా సరే మా కమిటీ వాళ్ళందరూ కలిపి ఈ గుడి కొవ్వూరు డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటామండి. టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటామండి. ఇందులో ఎవరు కూడా ఒక రూపాయి పెట్టలేదండి. ఇది భక్తులు ఇచ్చిన దాంతోని ఫస్ట్ ప్రసన్న గారు వాళ్ళ అన్నయ్య గారు చేసిన దాంతోని నిలబడిన గుడి అండి. మీరు చూస్తే ఫస్ట్ నుంచి చూస్తే ఆ గుడి ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది తెలుస్తుందండి. ఆ గుడి డెవలప్మెంట్ బాగానే అయ్యిందండి. ఊరు కూడా మేము ఫస్ట్లో చూసినప్పుడు వేరేలా ఉండేదండి, ముందుకు వెళ్ళడానికి వీలు లేకుండా ఉండేదండి. అలాంటిది ఇప్పుడు చాలా డెవలప్ అయిందండి. ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాలి, మా ఊరిని మేమే డెవలప్ చేసుకోవాలని మా గ్రామ పెద్దలు ప్లస్ మా కమిటీ మెంబర్స్ అందరూ కలిపి ఈ గుడిని డెవలప్ చేసుకుంటామని మేము చెప్తున్నామండి. అందుకోసం ఇది ఎండోమెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా అది కమిటీ మెంబర్స్ మధ్యలోనే ఉండాలని, కొవ్వూరు మధ్యలోనే ఉండాలని మేము అందరం కలిసి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
మాత, మేము కోవూరు వాస్తవ్యులం. అయితే మా లక్ష్మీ ప్రసన్న గారు తన సొంత స్థలంలో తను ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా తను సొంతంగా గుడిని నిర్మించుకున్నారు. ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని వాళ్ళు తాళాలు వేసేసి చాలా బీభత్సం చేశారు.
సరిగట్టి ప్రసాద్ గారు జియ్య ఇలా చూడమ్మా.
ఆ రోజు అయితేని అసలు మమ్మల్ని అసలు లోపల నుంచి బయటికి వచ్చేయమని కూడా తీసుకొస్తారండి.
వాళ్ళ చేతుల్లో వెళ్ళకుండా మా గుడి అభివృద్ధి మేము చేసుకుంటాం, మాకు చెందేలాగా చూడండి.
శ్రీమాతే నమః.
నిలబెట్టు.
జై వారాహి. మా గుడిని ఆ వారాహి అమ్మ మా గ్రామ ప్రజలందరం కూడా అభివృద్ధి చేసుకుందామనండి. మేమందరం వినియోగించుకుందామని, మా ఎలిమెంటల్కి ఇవ్వకుండా మా అందరం కలిసి చేసుకుందామని, గుడి అంతా కూడా చక్కగా చేసుకుందాం, చక్క పెట్టుకుందామని మా గుడి మాకు కావాలండి. ఎలిమెంటల్కి అప్పచెప్పనక్కర్లేదండి. మా గ్రామ పెద్దలందరికీ కూడా అభివృద్ధి చేసుకుందామని అందరం కూడా అందరూ సక్రమంగా చేసుకుందామని మా గుడి మాకు కావాలని నేను అడుగుతున్నానండి.
డౌన్ చేయి. పీకులు కట్ మొత్తం.
జై వారాహి, జై వారాహి. ఓం శ్రీమాతే నమః.